మొదటిసారి డాక్టర్ని కలిసినప్పుడు మీ పీరియడ్ మిస్ అయ్యి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసుకున్నాక earlypregnancyscan చేసుకోవాల్సి ఉంటుంది. స్కాన్లో ప్రెగ్నెన్సీ యూట్రస్లోనే వచ్చిందా లేదు ఇంకెక్కడైనా వచ్చిందా అంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీని రూల్ అవుట్ చేస్తాము. ఏర్పడిన ప్రెగ్నెన్సీ హెల్దీగా ఉందా, ఫీటల్ హార్ట్ ఉందా, ఒకవేళ ఫీటల్ హార్ట్ లేకపోతే సెవెంత్ వీక్లో ఒక స్కాన్ చేసుకొని ఫీటల్ వయబిలిటీని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. యాంటీనేటల్ ప్రొఫైల్, ఇందులో కంప్లీట్ బ్లడ్ పిక్చర్, క్రానిక్ అనీమియాని కానీ సివియర్ అనీమియాని కానీ రూల్ అవుట్ చేయవలసి ఉంటుంది. C U E complete urine examination, urinary tract ఇన్ఫెక్షన్ని rule out చేయాలి. బ్లడ్ గ్రూపింగ్, టైపింగ్, ఇందులో మీ బ్లడ్ గ్రూప్ నెగిటివ్ అయితే మీది హై రిస్క్ ప్రెగ్నెన్సీ అవుతుంది. మీకు థైరాయిడ్ ఎక్కువ తక్కువలో ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్ చేయని పక్షంలో కొన్నిసార్లు మిస్క్యారేజెస్ని కాజ్ చేస్తుంది. బేబీలో మెంటల్ రిటార్డేషన్ కూడా రావచ్చు. ఒకవేళ మీరు ఇదివరకే థైరాయిడ్ టాబ్లెట్లు వాడుతూ ఉంటే డిమాండ్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉంటుంది కాబట్టి డోస్ కూడా ఇంక్రీజ్ చేయవలసి ఉంటుంది.